శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రత్యేకమైన పూజలు చేయబడును. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి phone number double eight nine double seven four one seven double six. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవి నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చెల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు చక్కటి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. జాబ్ పరమైన సమస్యలు కానీ, హెల్త్ పరమైన సమస్యలు కానీ, ఆర్థిక పరమైన సమస్యలు కానీ, రిలేషన్స్ కానీ ఏవైనా సరే మీ జీవితంలో మిరాకిల్ పొందాలంటే మీరు చాట్ చేయవలసిన అత్యంత శక్తివంతమైన మంత్రం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. తారమ్మ యొక్క ఐదు రూపాల గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. అందరికీ తల్లిలాగా లాలిస్తుంది. బుద్ధుని యొక్క అవతారం విష్ణుమూర్తి అవతారంగా చెప్తారు. విష్ణు సహస్రనామాలు పఠిస్తే అద్భుతాలు జరుగుతాయి. బుద్ధిజంలో గాడెస్ట్ మదర్ తారమ్మగా చెప్తారు. Red Taramma, white Taramma, green Taramma, yellow Taramma, black Taramma అని తారాదేవికి ఐదు రకాల కలర్స్ ఉంటాయి. ఐదుగురు దేవతలకి విడివిడిగా పవర్స్ ఉంటాయి. మొదటగా ఎల్లో తారమ్మ. ఈ ఎల్లో తారమ్మకు మనం చాట్ చేయాల్సిన మంత్రం ఏంటంటే ఓం తారే తూతారే తూరే పుష్టిం కురుసోహ. మరొకసారి చెప్తున్నాను చూడండి. ఓం తారే తూతారే తూరే పుష్టిం కురుసోహ. ఓం తారే తూతారే తూరే పుష్టిం కురుసోహ అనే ఈ మంత్రాన్ని ప్రశాంతంగా కూర్చొని జపించండి. మీరు బిజినెస్ చేస్తున్నారన్నా, జాబ్ చేస్తున్నారన్నా, అక్కడ ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులతో సతమతం అవుతున్నారనుకోండి, మీరు బిజినెస్లో చాలా పెట్టుబడి పెట్టారు, చాలా లాస్లో ఉన్నారు, అప్పుడు ఈ ఎల్లో తార మంత్రాన్ని జపించండి. మీకు బిజినెస్లో ధన ప్రవాహంలాగా వస్తుంది. ఎల్లో తారమ్మ బిజినెస్లో సక్సెస్, మనీ అంటే ఎడ్యుకేషన్ గురించి కూడా జపించవచ్చు. ఎవరైతే స్టూడెంట్స్ వాళ్ళ చదువులో మంచిగా రాణించాలన్నా, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అన్నిట్లో కూడా విజయం సాధించాలన్నా, గ్రూప్లో మంచిగా పేరు సంపాదించాలన్నా సరే ఈ ఎల్లో తార మంత్రాన్ని మీరు మార్నింగ్ అయినా జపించవచ్చు, లేదంటే ఆఫ్టర్నూన్ అయినా సరే జపించుకోవచ్చు, లేదంటే రాత్రి పడుకునేటప్పుడైనా సరే వన్ టూ త్రీ మినిట్స్ అయినా సరే ఈ తారమ్మ మంత్రం అనేది మీరు జపించుకోవచ్చు. అయితే మీకు ఈ మంత్రం అనేది మీ ల్యాప్టాప్లో కానీ సిస్టంలో కానీ ఎల్లో తారమ్మ అంటే ఆమె యొక్క ఫోటో మీ స్క్రీన్ మీద అంటే కనిపించే విధంగా పెట్టుకొని మీరు చూసి, అంటే అమ్మవారిని చూసి ఆ మంత్రాన్ని మీకు పవర్ ఎక్కువగా అట్రాక్షన్ వస్తుంది కాబట్టి అమ్మవారికి thank you చెప్పి రెండు నిమిషాలు జపిస్తే చాలు. నా బిజినెస్ అనేది లాస్లో ఉంది, కొంచెం మంచి లాభాల బాటలో నడిపించేలా చూడు తల్లి, మాకు కొంచెం హెల్ప్ చేయి తల్లి అని మీరు కోరుకోవచ్చు. జాబ్ కోసం చాలా రోజులుగా ట్రై చేస్తున్నానమ్మా, నాకు గవర్నమెంట్ జాబ్ రావాలని హెల్ప్ చేయమని చెప్పుకోవడం అని చెప్పుకోవచ్చు. తర్వాత గ్రీన్ తారమ్మ. గ్రీన్ తారమ్మ మంత్రం ఏంటంటే ఓం తారే తూ తారే తూరే సోహా. మరొకసారి చెప్తున్నాను చూడండి, ఓం తారే తూ తారే తూరే సోహా, ఓం తారే తూ తారే తూరే సోహా అని ఈ మంత్రాన్ని ఎవరైతే ఫిజికల్గా అందంగా కనిపించాలనుకుంటున్నారో, హైట్ పెరగాలి అనుకుంటున్నారో, వెయిట్ లాస్ అవ్వాలని, లేదంటే లాంగ్ హెయిర్ కావాలనుకుంటున్నారో, మీరు స్కిన్ అనేది గ్లోగా కనపడాలనుకుంటున్నారో ఈ గ్రీన్ తార యొక్క మంత్రాన్ని చాట్ చేయాలి. మీ స్కిన్ టోన్ మంచిగా అవుతుంది, హైట్ పెరుగుతారు, ఫిట్గా తయారవుతారు. అయితే మీరు ఈ చాట్ చేసిన తర్వాత మీరు కోరుకున్న బ్యూటీనెస్ని మీరు పొంది మీరు బ్లె అమ్మవారి బ్లెస్సింగ్స్ కూడా మీకు లభించినట్లుగా ఫీల్ అవ్వండి. తర్వాత ఏంటంటే రెడ్ తార మంత్రం అనేది చాలా పవర్ఫుల్ అండి. అదేంటంటే ఓం తారే తమసోహ. మరొకసారి చెప్తున్నాను చూడండి, ఓం తారే తమసోహ. రిలేషన్షిప్లో మిరాకిల్ చూడాలనుకున్నవారు, అంటే భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు, లవర్స్ మధ్య మనస్పర్ధలు ఉన్నా కానీ ఎలాంటి రిలేషన్షిప్లో అయినా సరే మనస్పర్ధలు తొలగించి మీ బంధం అనేది దృఢం చేస్తుందన్నమాట. ఈ రెడ్ తారమ్మ మంత్రం అనేది పాజిటివ్ అట్రాక్షన్ ఇస్తుంది. రెడ్ తారమ్మ మంత్రం అనేది బ్రహ్మముహూర్తంలో సమయం కానీ సాయంత్రంలో సమయంలో మాత్రమే జపించాలి. ఇది ఖచ్చితంగా నోట్ చేసుకోవాలి. మీరు బ్రహ్మముహూర్తంలో సాయంత్రం సమయంలో రెడ్ తారమ్మ మంత్రాన్ని చాట్ చేయాలి. ఇలా స్టార్ట్ చేశారనుకోండి, మీరు ఎవరినైతే ప్రాణంగా ప్రేమిస్తున్నారో వారే మిమ్మల్ని వెతుక్కుంటూ రావాలని ఎప్పుడైతే అమ్మవారు కోరుకుంటారో తప్పకుండా అమ్మవారు మీకు ఆశీర్వాదం అనేది లభిస్తుంది. చాలా పవర్ఫుల్ అయిన మిరాకిల్ చూపించి మంత్రాన్ని చాట్ చేసి మీ రిలేషన్షిప్లో ఉన్న మనస్పర్ధలు ఎలాంటివైనా సరే తొలగించుకొని మీకు స్ట్రాంగ్గా రిలేషన్షిప్ని ఏర్పాటు చేసుకోండి. తర్వాత వైట్ తారమ్మ మంత్రం ఏమిటంటే ఓం తారే తూ తారే తూరే మమ ఆయుర్జ్ఞాన పుణ్యం పుష్ట్యం కురుసోహ. స్క్రీన్ మీద ఇచ్చాను చూడండి. ఓం తారే తూ తారే తూరే మమ ఆయుర్జ్ఞాన పుణ్యం పుష్ట్యం కురుసోహ. ఈ మంత్రం అనేది మనకి ఆరోగ్యపరమైన ఇబ్బందులు కానీ, అంటే మీకోసం ఇతరుల గురించి అయినా సరే హెల్త్ పరమైన సమస్యలతో బాధపడుతున్నారనుకోండి, మీరు జపించవచ్చు. లేదా మీ ఫ్రెండ్స్ కానీ మీ బంధువులు కానీ ఎవరైనా హాస్పిటల్లో ఉన్నారన్నప్పుడు, వాళ్ళు బెడ్ మీద ఉన్నప్పుడు, ఐసీలో ఉన్నప్పుడు మీరు వారి దగ్గర నిలబడి ఈ చాట్ చేయొచ్చు. మంచి రిజల్ట్ వస్తుంది, ప్రొటెక్ట్ చేస్తుందనమాట. ఈ వైట్ తారమ్మ మంత్రాన్ని జపించినంత మాత్రాన చాలా అంటే చాలా అంటే చాలా మిరాకిల్ చూస్తారనమాట. చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మీరు ఈ మంత్రాన్ని చాట్ చేయడం వల్ల ఇన్స్టెంట్ రిజల్ట్ వస్తుంది. ఎప్పుడైనా సరే చాట్ చేయవచ్చంటే ఎప్పుడైనా సరే స్టార్ట్ చేసుకోవచ్చు. భరించలేని కష్టాల్లో ఉన్నవారు ఒక్కసారి ఈ యొక్క మంత్రాల్ని మీరు చెప్పుకున్నట్లయితే ఇన్స్టెంట్ రిజల్ట్ అనేది వస్తుంది. ఎప్పుడైనా సరే చార్ట్ చేసుకోవచ్చు. మీ కాళ్ళు నొప్పులు, ఆరోగ్య సమస్యలు తొలగిపోవాలని అమ్మవారికి ప్రార్థించండి. ఇన్స్టాల్ రిజల్ట్ తప్పకుండా వస్తుంది. తర్వాత బ్లాక్ తారమ మంత్రం ఏంటంటే ఓం తారే తూ తారే తూరే సర్వ విద్య ఆవరణ ఏబే ఫర్ సోహా. ఈ మంత్రం అనేది మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంది అన్నప్పుడు, కొంతమంది ఎవరో ఏదో చెయ్యాలని బ్లాక్ మ్యాజిక్ లాంటివి అన్నప్పుడు ఈ మంత్రం బాగా పనిచేస్తుంది. మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా రిమూవ్ చేస్తుంది. ఇలా పవర్ఫుల్ అయిన ఈ మంత్రాన్ని మీరు చాట్ చేయవచ్చు. ఈ మంత్రాన్ని మీరు ఎప్పుడైనా చాట్ చేయవచ్చు. మనకి ఈ మంత్రాన్ని చాట్ చేసేటప్పుడు తల మీద నుంచి బరువు తొలగించినప్పుడు ఎంత రిలీఫ్గా ఫీల్ అవుతామో అలాంటి ఫీలింగే కలుగుతుంది. మీకు మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఎంతోమంది తారమ్మ మంత్రాలు చాట్ చేయవచ్చు. అంటే ఇక్కడ మనం ఐదు తారామల గురించి చెప్పుకున్నాం కదా, ఏదో ఒక తారామ మంత్రాన్ని జపించవచ్చు. అంటే రెండు లేక మూడు అంతకంటే ఎక్కువ చేయకూడదు. ఎందుకంటే మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాటి గురించి మాత్రమే, హెల్త్ పరమైన సమస్యలు ఉంటే దాని గురించి ఆ మంత్రాన్ని చాట్ చేయండి. లేకపోతే బంధం గురించి మా ప్రాబ్లం ఉందనుకుంటే దానికి సంబంధించిన మంత్రం మాత్రమే చాట్ చేయండి. అంతేగాని అనేక రకమైన సమస్యలు ఉన్నాయని అన్ని మంత్రాలు కూడా జపించకూడదు. రెండు లేకపోతే మూడు అంతకంటే ఎక్కువ వద్దు. ఒక తారా మంత్రాన్ని చాట్ చేశాక కనీసం ఒక టూ అవర్స్ అయినా సరే గ్యాప్ ఉండే విధంగా చూడండి. మీరు చాట్ చేస్తారు కదా, చాట్ చేసే ముందు ఒక గ్లాస్ వాటర్ని తాగి స్టార్ట్ చేయండి. ఇలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఒక గ్లాస్ వాటర్ తాగి మీరు ఏదైనా స్టార్ట్ చేస్తే మంచి రిజల్ట్ అయితే పొందుతారు. మీకు ఎలాంటి రిజల్ట్ వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీ సమస్యలన్నీ కూడా తొలగిపోవాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.